Hello friends, welcome to my channel Joyana kitchen videos. Friends, ఈరోజు కర్రీ ఏంటంటే టమాటా, బంగాళదుంప అండ్ అలానే మునక్కాయ ఉంటే వేసాను ఫ్రెండ్స్. చూసారా, అన్నీ కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మునక్కాయలు, potato, టమాటోస్, అలానే ఆనియన్స్ అండ్ చిల్లీస్. చూసారా ఫ్రెండ్స్, అలా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ మీద బౌల్ పెట్టుకొని మనం ఆయిల్ వేసుకోవాలి friends. Three table three tablespoons of oil వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ కాగుతుంది చూసారా, అందులో నుంచి వేడి వస్తుంది బయటికి. ఇప్పుడు మనం తాలింపు గింజలు వేసుకోవాలి ఫ్రెండ్స్. తాలింపు గింజలు చిటపట్లు ఆడాలి ఫ్రెండ్స్. చూసారా, చిటపట్లు ఆడుతున్నాయి. ఇప్పుడు మనం ఆనియన్స్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, అవన్నీ వేసుకున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసుకోవాలి. చూసారా, అవి ఫ్రై అవుతున్నాయి. లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం అందులో పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి ఫ్రెండ్స్, మరీ ఎక్కువ వేసుకోవద్దు, చేదవుతుంది. లైట్గా వేసుకోండి ఫ్రెండ్స్, హాఫ్ స్పూన్ సరిపోతుంది. మంచి కలర్ వస్తుంది. చూసారా, మంచి కలర్ యాడ్ అయింది ఫ్రెండ్స్. మనం ఇవి మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పెట్టుకున్న మునక్కాయ ముక్కలు ఉన్నాయిగా ఫ్రెండ్స్, అవి ఫస్ట్ ఆయిల్లో వేసుకోవాలి. అవి లైట్గా మగ్గు మగ్గుతున్నాయి ఫ్రెండ్స్. చూసారా, సిమ్లో పెట్టుకోవాలి మనం. సిమ్లో పెట్టుకుంటే మాడకుండా ఉంటుంది తాలింపు. అలానే ఇవి మునక్కాయలు కూడా కొంచెం ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. తర్వాత మనం ఇవి వేగిన తర్వాత మనం వెజిటేబుల్స్ కట్ చేసుకున్న పెట్టుకొని కట్ చేసుకొని పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి లైట్గా ఫ్రై అవుతున్నాయి చూసారా. ఇవి ఫ్రై అవుతున్నాయి అన్నప్పుడు మనం మాడకుండా వెజిటేబుల్స్ వేసుకోవాలి. అదిగోండి చూడండి, ఆని పొటాటోస్ అండ్ టమాటోస్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అవి అట్లా లైట్గా అట్లా వన్ మినిట్ ఉంచేసి మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఒక టీ స్పూన్ చాలు ఫ్రెండ్స్, ఎక్కువ వద్దు. సరిపోతే లాస్ట్లో వేసుకుందాం ఫ్రెండ్స్ ఒక హాఫ్ స్పూన్. చూసారా, నేను ఒక స్పూన్ వేసాను ఫ్రెండ్స్, మరీ ఎక్కువ వద్దు, కొంచెం తక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, ఇవి మొత్తం మనం అన్ కర్రీ మొత్తం తిప్పుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసిన తర్వాత మనం తిప్పుకుంటే కర్రీ మొత్తం సాల్ట్ సరిపోతుంది, అడ్జస్ట్ అవుతుంది. చూసారా, ఇలా అడ్జస్ట్ అయిన తర్వాత మనం మొత్తం ఒక్కసారి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఎలా తిప్పుతున్నాను ఎలా తిప్పుతున్నాను మీరు కూడా అలానే తిప్పండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఇది న్యూ ఛానల్ ఫ్రెండ్స్, కొత్తగా స్టార్ట్ చేశాను.
కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్స్లో నాకు అన్నీ తెలియజేయండి ఫ్రెండ్స్. నేను ఫోన్తోనే ఫోన్ చేతిలో పట్టుకొని షూట్ చేస్తున్నాను. ట్రైపాడ్ ఏది బెస్టో మీరు చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్స్ చెప్పండి. అలానే మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో స్టోర్ పెట్టుకున్నది వేసుకోవద్దు. మనం ఫ్రెష్గా మన రోట్లో దంచుకున్నది అయితే, లేకపోయినా విడిగా దంచుకొని అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. రోలు లేకపోతే నేనైతే చిన్న రోలు ఉంది కాబట్టి దంచి వేస్తున్నాను ఫ్రెండ్స్. మంచి టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దంచి వేసిన అల్లం వెల్లిపాయ పేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. చూసారా, నేను దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ మనం కర్రీలో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక్క స్పూన్ వస్తుంది చాలు, ఎక్కువ వేసుకోవద్దు ఫ్రెండ్స్. లైట్గా కొంచెమే వేసుకోండి. చూసారా, ఒక స్పూనే వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం తిప్పండి ఫ్రెండ్స్. కర్రీ మొత్తం తిప్పితే కర్రీ మొత్తం కలుస్తుంది అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది. చూసారా, మొత్తం తిప్పుకున్నాను. మనకి వాటర్ సాల్ట్ వేస్తే ఆటోమేటిక్గా వాటర్ వస్తాయి ఫ్రెండ్స్. ఒకవేళ సరిపోతే మీరు కొంచెం యాడ్ చేసుకోండి వాటర్. నేనైతే కొన్ని యాడ్ చేశాను ఫ్రెండ్స్, మాడకుండా. మీరు కూడా యాడ్ చేసుకోండి, ఏమవ్వదు. ఎందుకంటే పొటాటోస్ ఊరికనే అడుగంటుతాయి ఫ్రెండ్స్, మాడతాయి. కొంచెం మీరు కూడా వాటర్ వేసుకోండి లైట్గా, వేసి వేయనంత ఒక హాఫ్ గ్లాస్ సుమారు వేసుకోండి. కర్రీ చూసారా, మొత్తం ఉడికిపోయింది ఫ్రెండ్స్. బాయిల్ అయింది కర్రీ మొత్తం ఉడికింది. లాస్ట్లో కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉంటే కొత్తిమీర వేసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర అయితే లేదు ప్రజెంట్, నేనైతే వేయలేదు. మీరైతే వేసుకోండి ఫ్రెండ్స్, మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. చూసారా, మొత్తం ఉడికిపోయింది కర్రీ మొత్తం ఒక దగ్గరికి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇలానే మనం ఆఫ్ చేసుకోవాలి. ఇది బంగాళదుంపలు కాబట్టి తర్వాత మనకి గ్రేవీ మంచిగా వస్తుంది. ఇప్పుడు అలానే ఉంటుంది కానీ వాటర్గా తర్వాత మంచిగా చిక్కదనం వస్తుంది ఫ్రెండ్స్. కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. చూసారా, ఒక బౌల్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కర్రీ చూస్తేనే తినాలనిపిస్తుంది. అందుకని వెంటనే నేను రైస్ కడిగేసుకొని పొయ్యి మీద పెట్టాను ఫ్రెండ్స్. లంచ్ టైం అయింది అప్పటికి, ట్వెల్వ్ థర్టీ అలా అయింది ఫ్రెండ్స్. వెంటనే బియ్యం కడిగాను ఫ్రెండ్స్. రైస్ కడిగేసి పొయ్యి పొయ్యి మీద పెట్టాను ఫ్రెండ్స్. రైస్ కూడా రెడీ అవుతుంది. చూసారా, ఇలా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మనం మూత పెట్టుకుంటే రైస్ కూడా రెడీ అవుతుంది. వెంటనే అన్నం తినాలనిపించింది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. దగ్గర అన్నం రైస్ కూడా రెడీ అయింది ఫ్రెండ్స్. ప్లేట్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. సో మీరు ట్రై చేసి మంచిగా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.